బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ నలభై ఏడవ డివిజన్ విస్తృత సమావేశం నిర్వహించామని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం స్థానిక నలభై ఏడవ డివిజన్ ఎస్వి కన్వెన్షన్ హాల్ నందు స్థానిక డివిజన్ కార్పొరేటర్ గోదావరి గంగా బాబు ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ నలభై ఏడవ డివిజన్ విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి, విజయవాడ పశ్చిమ Y C P incharge Vellampalli Srinivasarao, cluster incharge అయితే కృష్ణకిషోర్, ఆయా డివిజన్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. బాబు మోసాలను, ప్రజలకు ఇచ్చిన బాండ్లు, వైఎస్ జగన్ ప్రెస్ మీట్ని టీవీలో ప్రచారం చేశారు. ఇంటింటికి క్యూఆర్ కోడ్తో వెళ్లి ప్రజలతో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయించి కూటమి మోసాలను వివరించాలని కోరుతూ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ వైసీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి ఎమ్మెల్యేను ఇంటింటికి పంపించి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అని, ప్రజలకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుందో గతంలో ఎవరూ చేయని విధంగా ఒక కాగితం రూపంలో ప్రతి గడపకు వెళ్లి ప్రజలకు ఇవ్వడం జరిగిందన్నారు. అర్హత ఉండి పథకం రాని వారికి వెంటనే చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మోసం చేస్తుందని ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీలో వివిధ హోదాల్లో పదవులు పొందిన వారు, వివిధ డివిజన్ల అధ్యక్షులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు వేలు కటింగ్ చేసి పదమూడు వేలు ఎలా ఇచ్చాడో, కొంతమంది ఇళ్ళకైతే అసలు ఇరవై ఇవ్వలేదు, పిల్లలకి ఎదురు చూస్తున్నారు వాళ్ళు పడతాయని చెప్పి. అదేవిధంగా మరి నిరుద్యోగ భృతి అని చెప్పి అన్నాడు, ఆడవాళ్ళకి నిజం చెప్పాడు. ఇవన్నీ మోసం కాబట్టి రానున్న రోజుల్లో ఈ కార్యక్రమం తర్వాత మనం కూడా డివిజన్లో విస్తృతంగా తీసుకెళ్లి అవి ప్రచారం చేసి రా రాబోయే రాబోయే రోజుల్లో మళ్ళీ వచ్చే ఎలక్షన్లో అఖండ మెజార్టీతో మన వెల్లంపల్లి సీనన్నని ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి అత్యధిక మెజార్టీగా గెలిపించుకొని తద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మన లక్ష్యం మనం అందరం చూసాం. కాబట్టి ఇప్పుడు మన సీనన్న ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
డివిజన్లో చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమాన్ని మన ఈ క్లస్టర్ ద్వారా క్లస్టర్ అధ్యక్షులు అయిత కిషోర్ గారు జగ్గు కూర్చోండి, సోదరిమణి స్థానిక కార్పొరేటర్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం మీ అందరికీ కూడా చాలా వరకు తెలుసు. ఆల్రెడీ ఇప్పటికే జిల్లా స్థాయిలో ఒక మీటింగ్ జరిగింది, నియోజకవర్గ స్థాయిలో ఒక మీటింగ్ జరిగింది, క్లస్టర్ స్థాయిలో ఒక మీటింగ్ జరిగింది. ఈరోజు డివిజన్ స్థాయిలో ఈ మీటింగ్ నిర్వహిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే పరిపాలన చేశామో, పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎమ్మెల్యేను కూడా ప్రతి గడపకి కూడా పంపించారు. పంపించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు మేనిఫెస్టో పెట్టారో, ఆయన అనౌన్స్ చేసిన పథకాలు ఉన్నాయో అవి అమలవుతున్నాయా లేవా, వాళ్ళకు వస్తున్నాయా లేవా అనేది ఒక కాగిత రూపం ద్వారా గతంలో ఎవరు చేయలేని విధంగా అధికారంలో ఉన్నప్పుడు గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పని మీరందరూ కూడా నాతో పాటు రావడం జరిగింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని నలభై ఏడో డివిజన్లో చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా సోదరిమణి స్థానిక కార్పొరేటరు గోదావరి గంగ గారు, అదేవిధంగా మా క్లస్టర్ ఇన్ఛార్జి అయితే కిషోర్ గారు, మా పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఏదైతే మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో సమావేశం జరిగింది, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో జరిగింది, క్లస్టర్ స్థాయిలో కూడా జరిగింది, ఇప్పుడు డివిజన్ స్థాయిలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, గతంలో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజలకు గుర్తు చేస్తూ ఏదైతే వాళ్ళు ఒక పత్రం ద్వారా మీకు ఈ పథకాలన్నీ కూడా జూన్ ఇరవై నాలుగు నుంచి అందిస్తా అని చెప్పన్నారు, ఆ పథకాలు ఎందుకు అందించట్లేదు అనేది ప్రజలకు తెలియజేస్తూ సుపరిపాలన అని చెప్పని తిరిగే అర్హత ఈ కూటమి ప్రభుత్వానికి లేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పరిస్థితి లేదు. జూన్ రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పిన వ్యక్తులు జూలై రెండు వేల ఇరవై ఐదు అయినా కానీ ఇప్పటి వరకు ఆడపిల్ల నిధి కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఉచిత బస్సు కానీ, రైతు రైతు సుఖీభవ కానీ, ఎటువంటి వాళ్ళు చెప్పిన పథకాలు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలను ఎట్లాగో ఆపేశారు, ఆ పథకాలు ఇచ్చిన పరిస్థితి లేదు. యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇచ్చిన పెన్షన్లు కూడా సుమారుగా దాదాపు ఐదు లక్షల పెన్షన్లు తీసేయడం కానివ్వండి, ఇన్ని దుర్మార్గంగా చేస్తారు. కాబట్టి ప్రజల్ని సుపరిపాలన వచ్చే వ్యక్తుల్ని అడగండి, మీరు మీ హక్కు అడిగే హక్కు మీ చేతిలో ఉంది. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన పేపర్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ప్రజలకు గుర్తు చేస్తూ వాళ్ళు మోసంగా మిమ్మల్ని ప్రజల్ని మోసం చేస్తారు కూటమి ప్రభుత్వం అని చెప్పని తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని మా నాయకుల ద్వారా ప్రజలు తెలియజేసే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరికీ కూడా నలభై ఏడో డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉందో ఈ రోజు మీరు ఈ మీటింగ్ చూస్తూనే అర్థమవుతుందని తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.